నమస్తే, వెన్నెల టీవీకి స్వాగతం. గుత్తిపట్నం పెన్షనర్స్ భవనంలో సోమవారం పెన్షనర్స్ నాయకులు రామ్మోహన్, కుల్లాయిబాబు ఆధ్వర్యంలో దుర్గాబాయి దేశ్ముఖ్ నూట పదిహేనవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా దుర్గాబాయి దేశ్ముఖ్ చిత్రపటానికి పెన్షనర్ల అసోసియేషన్ సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి జెన్నేలాయ్ బాబు ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయిబాబు దుర్గాబాయి దేశ్ముఖ్ తూర్పుగోదావరి జిల్లాకు చెందిన భారత స్వాతంత్ర సమరయోధురాలు, సంఘ సంస్కర్త, రచయితి రచయిత్రి, న్యాయవాది. ఈమె బాల్యం నుండి వీరు ప్రతిభా పాటవాలను కనబరుస్తూ పది సంవత్సరాల వయసులోనే హిందీలో పాండిత్యాన్ని సంపాదించి హిందీ పాఠశాలకు నెలకొల్పి అన్ని వయసుల వారిని విద్యాబోధన అందించారు.
బాగా మొక్కుపా, బాగా మొక్కోండంత, బాగా మొక్కు.
పన్నెండు సంవత్సరాల వయసులో ఆంగ్ల విద్యపై పోరాటం ప్రారంభించారు. ఉప్పు సత్యాగ్రహంలో వీరు చురుగ్గా పాల్గొన్నారు.
అట్లా పట్టుకో సార్, అట్లా పట్టుకో సార్, అట్లా పట్టుకో.
స్వాతంత్ర సమర ఉద్యమాల్లో పాల్గొని విరామ సమయాల్లో విద్యాభ్యాసం చేసి ఎంఏ, బిఎల్బిఏ ఆన్సర్ పూర్తి చేశారు. స్వాతంత్ర సమరోద్యమాలలో పాల్గొని విరామ సమయాల్లో విద్యాభ్యాసం చేసి ఎంఏ, బిఎల్బిఏ ఆనర్స్ పూర్తి చేశారు. న్యాయశాస్త్రం చదివి మద్రాసు హైకోర్టులో సాధన ప్రారంభించి ప్రఖ్యాత క్రిమినల్ లాయర్గా పేరు పొందారు. ఎన్నో కళాశాలలు, వసతి గృహాలు, నర్సింగ్ హోములు, వృత్తి విద్యా కేంద్రాలు నెలకొల్పారని అదనపు కార్యదర్శి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి బాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీ నారాయణ రెడ్డి, షావలి నారాయణ రెడ్డి, గోవిందప్ప, నారాయణ శెట్టి, మద్దిలేటి పెన్షనర్స్ సభ్యులు పాల్గొన్నారు.
బాగా మొక్కుపా, బాగా మొక్కోండంత, బాగా మొక్కు. అట్లా పట్టుకో సార్, అట్లా పట్టుకో సార్, అట్లా పట్టుకో.
अच्छा है वाह, अच्छा है।